శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీ గురువారం రోజున రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే మీరు ఏ పరిహారం చేసుకోవాలి అనే పూర్తి విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని లాస్ట్ దాకా చూడండి, మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. అయితే చంద్రుడు పంచమ స్థానంలో సంచారం చేయడం వలన ఈ రాశి వాళ్లకు రేపటి రోజున మీరు చేసేటటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి అంతంత మాత్రంగానే జరగడం వలన మీరు కొంచెం ఒత్తిడికి గురి అవుతారు. రేపటి రోజున మీకు కొంచెం ఓటమికి సంబంధించినటువంటి భయం కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు దేనికి కూడా నిరాశ చెందకుండా మీ పనులను మీరు చేసుకుంటూ వెళ్తూ ఉండాలి. ఆ తర్వాతనే మీకు మంచి రిజల్ట్ వస్తుంది. ఎవరు ఏం మాట్లాడుతూ ఉన్నా కూడా, ఎవరు ఏం చెప్తూ ఉన్నా కూడా మీరు చూస్తూ ఉండండి, వినండి, అంతే తప్ప వారికి ఎటువంటి బదులు ఇవ్వడానికి ప్రయత్నం చేయకండి. అలా చేయడం వలన మీకు టైం వేస్ట్ అవుతుంది, అంతే తప్ప ఎలాంటి యూజ్ అనేది ఉండదు. మీరు మాటల్లో పడితే కనుక మీ యొక్క టైం అనేది వేస్ట్ అవుతుంది. మీరు చేసే పనులన్నీ కూడా డిలే అవుతాయి. రేపటి రోజున ప్రయాణం చేసేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక రేపటి రోజున మీకు మీ కుటుంబంలో సంబంధించినటువంటి కొన్ని విధాలుగా మాట మాట పెరిగి మీ యొక్క మనశ్శాంతి అనేది కోల్పోయే అవకాశం కనిపిస్తూ ఉంది. రేపటి రోజున ఈ రాశి వాళ్ళు మీరు మీ విలువైన వస్తువులను కానీ లేదా విలువైనటువంటి ఆభరణాలను కానీ కొంచెం జాగ్రత్తగా ఉంచుకోవాలి, చూసుకోవాలి. ఇక రేపటి రోజున మీకు సంబంధించినటువంటి అత్యంత అవసరమైనటువంటి మీ పనులను మీరే చేసుకోవడం మంచిది. ఎవరికి కూడా ఆ పనులను అప్పగించకండి. ఎందుకంటే మీరు చెప్పిన మాటలను చేయాలి అని ఎవ్వరూ కూడా ఇంట్రెస్ట్ చూపించరు రేపటి రోజున. అది అంతా కూడా గ్రహాల యొక్క ప్రభావం వలన మీకు అలాగే జరగబోతూ ఉంది. రేపటి రోజున మీ మాట ఎవరు లక్ష్య పెట్టరు. కాబట్టి జాగ్రత్త. ఎవరిని కూడా నమ్మటం అంత మంచిది కాదు. మన వాళ్ళు అనుకున్న వాళ్ళు వలన కొన్నిసార్లు మిస్టేక్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. ఆ మిస్టేక్స్ అనేవి పెద్దగా కనిపిస్తాయి. చిన్న మిస్టేక్స్ అయినా కూడా వారిపైన కోపగించుకోవడం వలన వారి నుండి మీకు ఇబ్బంది కలిగించేటటువంటి విధంగా పరిస్థితులు మారుతాయి. మీకు వాళ్లకు మధ్య వివాదాలు వస్తాయి. కాబట్టి ఇవన్నీ జరగకుండా ఉండాలి అంటే కనుక మీరు ఇప్పుడే జాగ్రత్తగా ఉండటం మంచిది కదా. ఇక రేపటి రోజున వృత్తి, ఉద్యోగ, వ్యాపారపరమైనటువంటి విషయాల నిమిత్తంగా మీరు కొంచెం శుభవార్త వినే అవకాశం కనిపిస్తూ ఉంది. కాకపోతే ప్రతి ఒక్క శుభవార్తకి కూడా ఆర్థికంగా ముడిపడి ఉంటుంది. అంటే డబ్బు ఖర్చు అయ్యేటటువంటి పనులే మీకు రాబోతూ ఉన్నాయి. శుభవార్త విన్నా కూడా అది మీకు ఖర్చు రూపంగా మళ్ళీ బాధగా కనిపిస్తుంది. ఇలాంటి ఒక ట్విస్ట్ అయితే మీరు రేపు చూడబోతూ ఉన్నారు. రేపటి రోజున ఉద్యోగులకు కూడా కొంచెం గొప్ప వ్యక్తులు పరిచయం అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది.
ఇక విద్యార్థులకు కూడా రేపటి రోజున అనుకూలంగానే ఉంటుంది. చదువులలో కొన్నిసార్లు ఏకాగ్రత అనేది పోతుంది. ఇక మీకు అలాగే కొత్త అవకాశాలు వచ్చే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. అనుకున్న పనులను అనుకూలంగా చేస్తామని అనుకుంటారు, కానీ అలా చేయలేరు. ఎందుకంటే సమయం అనేది అనుకూలంగా లేదు కాబట్టి. రేపటి రోజున వ్యాపారులకు కూడా అనుకూలంగా కనిపిస్తూ ఉంది. రేపటి రోజున ముఖ్యమైన వ్యక్తులు మీకు పరిచయం అవుతారు. వారి ద్వారా మీకు ఒక పని అనేది జరిగే అవకాశం కనిపిస్తుంది. ఇక అలాగే రేపటి రోజున బంధువుల నుండి కానీ స్నేహితుల నుండి కానీ అనుకోకుండా ఒక శుభవార్త మీరు వినే అవకాశం కనిపిస్తుంది. రేపటి రోజున ఈ రాశి వాళ్ళు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు మీరు పొందడం కోసం రేపటి రోజున రుణ విమోచన గణేష స్తోత్రాన్ని పఠించండి. ఇలా చేయడం ద్వారా మీకు ఉండే ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. ఇక అలాగే అనుకూలవంతమైన శుభ ఫలితాలు మీరు పొందడం కోసం విష్ణు సహస్రనామాన్ని పఠించినట్లయితే శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ rasi phalalu తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.